బంజారా భారత్ తరఫున మీ అందరికీ శుభాశీస్సులు, శుభాభివందనాలు. 1వ సెంచరీ నుంచి, శాతవాహన కాలం నుంచి బంజారాలు 18వ సెంచరీ వరకు ఈ దేశమంతా బంజారాలే. అంటే బంజారాలు తిరగని చోటు, ఒక ప్లేస్ లేకుండా వాళ్ళకి ఎడ్ల బండ్ల మీదనే ఎక్కడ అతివృష్టి అయినా, అనావృష్టి అయినా, డ్రాట్ అయినా, తర్వాత రండి హనుమానాయక్ గారు, మా తెలంగాణ బంజారా భారత్ నాయకులు మోనా నాయక్ గారు ఇక్కడ రండి, welcome. ఇంకా ఇద్దరు రావాలా? అయితే అటువంటి బంజారా సమాజం ఒకటే భాష, ఒకటే సంస్కృతి, ఒకటే కల్చర్, ఒకటే సాంప్రదాయం, మరి రీతి రివాజు ఒకటే. అటువంటి సమాజం ఈరోజు కొన్ని శక్తులు ఈ సమాజాన్ని ఎక్స్పోజ్ చేసి దోషులుగా నిలబెట్టే ప్రయత్నం జరుగుతుంది. ఇది మీ అందరికీ తెలుసు, మనందరికీ తెలిసిన విషయం. అయితే ముఖ్యమైన నా ఆరోపణ ఏమంటే, బంజారాలు శ్రీమతి ఇందిరాగాంధీ గారి కాలంలో, వారు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి కాలంలో, రాజీవ్ గాంధీ గారు ఉన్నటువంటి కాలంలో, యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారి కాలంలో బంజారాల యొక్క పరిస్థితులను చూసి దేశానికి ఇంత సాక్రిఫైస్ చేసిన వాళ్ళు కూడా ఈరోజు మరి ఇటువంటి పరిస్థితిలో ఉన్నారు, దుర్భర పరిస్థితిలో అని ఇందిరాగాంధీ గారు ఆ రోజుల్లో 1970-76లో మాకు ఒక లేఖ రాసినారు వారు. ఆ లేఖలో బంజారాల పరిస్థితులు చాలా దుర్భరంగా ఉన్నాయి, బంజారాలు ఎన్ని కష్టాలున్నా ఎన్ని బాధలున్నా ఆడుతూ పాడుతూ జీవితాన్ని సాగించేటువంటి జాతి బంజారా జాతి అని చెప్పేసి గొప్పగా వేనోళ్ల పొగిడింది ఆ రోజుల్లో శ్రీమతి ఇందిరాగాంధీ గారు. వారి సమయంలో మహారాష్ట్రకు 4 పర్యాయాలు ఇద్దరు ముఖ్యమంత్రులు నాయకులు, మా బంజారా నాయకులు వసంతరావు పూల్ సింగ్ నాయక్, విపి నాయక్, అదే రకంగా సుధాకర్ నాయక్ ముఖ్యమంత్రులు ఉన్నారు. అదే రకంగా కర్ణాటక ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా కేటీ రాఠోడ్ గారు నాయక్ గారు ఉన్నారు. ఆ రోజుల్లో 4 రాజ్యసభ మెంబర్లు ఉన్నారు ఇక్కడ. అదే రకంగా 4 లోకసభ మెంబర్సు, ఒక అరడజను మంత్రులు స్టేట్ రాష్ట్రాలలో.
అదే రకంగా మొన్న యూపీఏ చైర్పర్సన్గా ఉన్న సోనియా గాంధీ గారి సమయంలో ఒకే ఒక ఎంపీ, కాంగ్రెస్ ఎంపీ బలరాం నాయక్ గారు ఉంటే, ఒకే ఒక ఎంపీ ఉన్నటువంటి యొక్క ఈ సమాజం నుంచి ఉన్నాడని చెప్పేసి ఫస్ట్ అండ్ లాస్ట్ టైము మంత్రిగా చేసింది బలరాం నాయక్. అంతకుముందు రాజీవ్ గాంధీ గారు నన్ను ఉప మంత్రి హోదాలో ఎస్సీ ఎస్టీ కంబైన్డ్ కమిషన్కు మెంబర్ చేసినారు 1986లో. మరి ఆ రోజుల్లో ఒక మార్గం అవుపడ్డది బంజారాల అభివృద్ధికి. ఈరోజు చూస్తుంటే ఒకే ఒక ఎంపీ ఉన్నాడు ఇప్పుడు, ఒకే ఒక ఎంపీ బలరాం నాయక్ గారు, అది కాంగ్రెస్ నుంచి. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు అటువంటి బంజారా సమాజాన్ని కాంగ్రెస్ నుంచి దూరం చేయడానికి ఈ శక్తులు ఏవైతే పనిచేస్తున్నాయో వాళ్ళ భరతం పట్టడానికే ఈ బంజారా భారత్ను స్థాపించినాం. ఈ బంజారా భారత్ ద్వారా దేశంలో బంజారాలు ఎంత త్యాగం చేసినారు. ఆ రోజుల్లో మొఘల్స్తో సిక్కుల గురువులు హిందూ మతాన్ని, హిందువులను కాపాడడానికి యుద్ధం చేస్తుంటే వారి వెంబడి వందలాది మంది బంజారాలు ప్రాణత్యాగాలు చేసినటువంటి సంఘటనలు, కోకొల్లలు ఈరోజు మేము అన్నీ తీసినాము. చరిత్రను పునర్లిఖింపజేయడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని మీ ద్వారా టేకప్ చేస్తున్నాం. సో ఇప్పుడు కాంగ్రెస్ నుంచి బంజారాలను దూరం చేయడానికి చేసేటువంటి కాన్స్పిరసీ ఏదైతుందో దీన్ని పటాపంచలం చేయడమే బంజారా భారత్ యొక్క ముఖ్య ఉద్దేశము. ఎందుకు ముఖ్య ఉద్దేశం అంటున్నానంటే, బంజారా భారత్ స్థాపించినప్పటి నుంచి దేశం మొత్తం మీద ఈ స్థాపనకు ముఖ్య కారణం ఇంకోటి, అప్పుడేమో ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు, యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు, ఇప్పుడు ప్రధానమంత్రి మోదీ గారు, వారు కూడా ప్రతి మీటింగ్లో బంజారాల యొక్క ఔన్నత్యాన్ని, బంజారాల యొక్క గొప్పతనాన్ని, బంజారాలు చేసినటువంటి యొక్క త్యాగాల్ని, బంజారాలు గొప్ప గొప్ప కట్టడాలు, లాల్ కిలా, లోహాగఢ్ కిలా, అదేవిధంగా మరి లక్కీ ఝీల్ అని చెప్పేసి పెద్ద ట్యాంక్, ఏది మధ్యప్రదేశ్లో 400 ఎకరాలలో ట్యాంకు, లక్కీ సరాయ బీహార్లో సరాయ్, బంజారా సరాయ్. అదే రకంగా ఈరోజు పార్లమెంట్ భవన్, అదే రకంగా రాష్ట్రపతి భవన్, అదే రకంగా నార్త్ సౌత్ బ్లాక్, అదే రకంగా rail Bhavan, Jantar Mantar, India Gate, ఈ ప్రాంతం 350 ఎకరాలు కలిగినటువంటి అక్కడ తాండా, బంజారా తాండా ఉండింది. ఆ తాండా నాయకుడు లక్కీ షా బంజారా వడిత్యా, అంతకుముందు లక్కీ రాథోడ్ భూక్యా.
7వ సెంచరీలో, 1వ సెంచరీలో శాతవాహన కాలం నుంచి ప్రారంభించిన మా చరిత్ర ఈరోజు మరి తెరమరుగైపోయింది. దీన్ని పునర్లిఖింపజేయడానికి ఈ బంజారా భారత్తో మేము ఈ దాన్ని అయితే మోదీ గారు వేనోళ్ళ పొగుడుతున్నారు. అయితే మోడీ గారిని ఇప్పుడు అడుగుతున్నాం, ఏమడుగుతున్నాము? దేశంలో ఉన్న 7 రాష్ట్రాలలో ఎస్టీలుగా ఉన్నారు బంజారాలు, షెడ్యూల్ ట్రైబ్స్గా. అదే రకంగా 7 రాష్ట్రాల్లో ఎస్సీలుగా ఉన్నారు. మిగతా కొన్ని రాష్ట్రాల్లో ఏ లిస్టులో లేకుండా చిందరవందరంగా ఈ సమాజాన్ని మరి ఈరోజు ఆ విధంగా రాజ్యాంగంలో పొందుపరిచారు. కాబట్టి ఇప్పుడు అడుగుతున్నాం మోదీ గారిని, మోదీ గారు మీరు మా గొప్పతనాన్ని చెప్తున్నారు, మీరు మా యొక్క త్యాగాలను చెప్తున్నారు. ఒక దిక్కు మళ్ళీ one nation one constitution, one nation one ration, one nation one election, one nation one కానూన్ అని చెప్పేసి మీరు చెప్తున్నారు. కాబట్టి why not one nation one Banjara one reservation? Modi గారు, why not one Banjara one reservation అనేది దీని కాన్సెప్ట్ మీద ఆ యొక్క మా తాండా భూమి 350 ఎకరాలు ఏదైతే బ్రిటిష్ వాళ్ళు లాక్కొని ఆ భవనాలు కట్టించినారో దానికి సంబంధించిన భూమి ఇప్పుడు మేము అడుగుతున్నాం. అంటే ఢిల్లీ కానీ ఢిల్లీ పరిసరాల్లో ఆ ల్యాండ్ ఇవ్వాలి. అదే రకంగా లోహాగఢ్ హర్యానాలో 7,000 ఎకరాల మీద కోట కట్టించినాడు మా లక్కీషా బంజారా. అదేవిధంగా మక్కన్ షా లబానా ఆ కోటకు సంబంధించిన భూమిని కూడా, అంటే మేము మాకు ఇచ్చేయమని చెప్పడంలే, ఆ భూముల నుంచి వచ్చే ఆదాయాన్ని ఈరోజు పేదరికాన్ని అనుభవిస్తున్న బంజారా సమాజానికి ఖర్చు చేయాలా, బంజారా సమాజాన్ని అభివృద్ధికి ఉపయోగించాలని. అదే రకంగా లక్కీ సరాయ బీహారు, అదే రకంగా మధ్యప్రదేశ్ లక్కీ ఝీల్, లక్కీషా ఝీల్, అదే రకంగా మన బంజారా హిల్స్లో ఇక్కడే సేవాలాల్ మహారాజ్ ఇక్కడ క్యాంప్ చేసినప్పుడు నిజాం నవాబు బంజారా దర్వాజా కట్టించినారు. ఎక్కడ? గోల్కొండ కిలా దగ్గర. ఆ బంజారా దర్వాజా ఈరోజు ఉంది మనకు చూడడానికి. ఆ రోజుల్లో నవాబు గారు మరి సేవాలాల్ మహారాజ్కి 750 ఎకరాలు భూమి ఇచ్చినాడు. ఆ భూమి ఇప్పుడు ఏదో ఐడిపిఎల్ వాళ్ళని, హిందూజా వాళ్ళు ఏదో కొట్టేసే ప్రయత్నం చేస్తున్నారని తెలుస్తున్నది. ఆ రికార్డు కూడా తీసుకున్నాం. అదే కాకుండా హాతీరామ్ మఠ్ ఎక్కడ తిరుపతి, తిరుమల తిరుపతి దేవస్థానంలో వెంకటేశ్వర స్వామిని స్వయంగా మరి దర్శనం చేసుకున్నటువంటి హతీరామ్ బావాజీ బంజారా మఠాన్ని ఆ 2450 ఎకరాల్ని మఠా చేసేసినారు.
మరి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు పెద్దవాళ్ళంతా భూముల్ని కాజేసినారు, వందలాది వేలాది కోట్ల యొక్క సంపద. సో ఈ యొక్క సంపద బంజారాలకు సంబంధించింది. బంజారాల యొక్క అభివృద్ధికి ఉపయోగించమని మేము కోరుకుంటున్నాం తప్ప మేము వేరే దానికి మాకు ఇచ్చేయండి, మేము ఏదో మరి వేరే దురుద్దేశంతో చేయడం లేదనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వీటన్నిటిని రేపు 19వ తేదీ నుండి 25వ తేదీ నవంబర్ వరకు ఆవో బంజారా, ఢిల్లీ ఆవో బంజారా బజావో నగారా అనే కార్యక్రమం ద్వారా ఢిల్లీలో నగారా బజాయించబోతున్నాం. ఆ సందర్భంగా 19వ తేదీన ఇందిరాగాంధీ గారి జన్మదినం, మాకు ఒక మార్గాన్ని, అభివృద్ధి బాటను చూపించినటువంటి, జ్యోతిని చూపించినటువంటి ఇందిరాగాంధీ గారి యొక్క జ్యోతి మనం ఇక్కడ చేసినాము. పుష్ప మాల్యార్పణ ఇక్కడ కూడా జరిపినాము. అదేవిధంగా ఈ స్వర్ణోత్సవాలు బంజారా సమాజాన్ని గుర్తింపు పొంది 50 సంవత్సరాలు అయిన సందర్భంగా ఈ స్వర్ణోత్సవాలు ఏవైతే జరుగుతున్నావో దీంట్లో భాగంగా ఢిల్లీలో కూడా మేము 19వ తేదీన శ్రీమతి ఇందిరాగాంధీ గారికి మరి పుష్ప మాల్యార్పణ చేయడం, జ్యోతి వెలిగించడం. అదేవిధంగా తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇవ్వడం వల్ల ప్రత్యేకంగా గిరిజనులకి 6% ఉన్న రిజర్వేషన్లు 11% పెరిగేటువంటి అవకాశం కల్పించిన సోనియా గాంధీ గారికి పాలాభిషేకం చేసే కార్యక్రమాన్ని మేము ఢిల్లీలో 19వ తేదీన చేస్తున్నాం. అదే రకంగా ప్రతి మంత్రిని, ప్రతి ఎంపీలను, ప్రతి పార్టీ ముఖ్యుల్ని మేము ఢిల్లీలో కలవబోతున్నాం. వారిని అడుగుతున్నాం, మా సమాజం యొక్క పరిస్థితులను అవగాహన చేసుకొని మీరు పార్లమెంట్లో మా ఆస్తులు, మా ఆభరణాలు, మాకు చెందినటువంటి మా యొక్క మరి త్యాగాలు ఏవైతే ఉన్నాయో వాటిని మరి పార్లమెంట్లో మాట్లాడాలని, పాత పార్లమెంట్ ఏదైతే భవనం ఉందో ఆ భవన సముదాయంలో మరి మా లక్కీషా బంజారాకు చెందినటువంటి భూమి కాబట్టి, మక్కన్ షా లబానాకు చెందినటువంటి భూమి కాబట్టి వాళ్ళ ఇద్దరి 125 అడుగుల మరి కాంస్య విగ్రహాలను ప్రతిష్ఠించాలని కూడా మేము డిమాండ్ పెట్టినాం. అదే రకంగా ఆ రాయసీనా హిల్స్ ఏదైతే ఉందో, ఏదైతే రాష్ట్రపతి భవన్ ఏదైతే ఉందో అక్కడి నుంచి వెళ్ళే మార్గాలు, అక్కడి నుంచి ప్రారంభమయ్యే మార్గాలకి మా యొక్క ముఖ్యుల పేర్లను పెట్టాలని కూడా మేము డిమాండ్ చేసి ఈ కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మరి one nation one election, one nation one constitution అయితే why not one nation one Banjara one reservation అనే కాన్సెప్ట్ మీద మా యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పి తెలియజేస్తూ, మరి మా ముఖ్యులు ఇప్పుడే వచ్చినటువంటి మా హనుమాన్ నాయక్ గారు, సీనియర్ బంజారా నాయకులు, మరి బంజారా భారత్ రాష్ట్ర నాయకులు, అదేవిధంగా బోనా నాయక్ గారు యాక్టివ్ బంజారా మరి సమాజానికి చెందినవారు. మరి ఇప్పుడు ఒక చిన్న పాట 2 నిమిషాలు మా ఎస్పి నాయక్ గారు మీ ముందు పాట మాట్లాడాలని మనం చేస్తాం.